భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు క్షీరాబ్ద ద్వాదశి. క్షీరాబ్ద ద్వాదశినే ఉత్తర ద్వాదశి అని కూడా అంటారు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి రోజును తన ద్వాదశి అనే విశేషంగా తులసి చెట్టు లోపల ఒక ఉసిరి కొమ్మను నాటి ఉసిరి కొమ్మను మహావిష్ణు రూపంగా భావించి తులసిని లక్ష్మీ రూపంగా మహావిష్ణువుతో లక్ష్మీ కళ్యాణం కూడా చేస్తారు. ఈరోజు మహావిష్ణువు నిద్ర మేల్కొనే రోజు అని కూడా చెప్తారు. ఇంకా కొంతమంది క్షీరాబ్ది ఏకాదశి రోజు నిద్ర మేలుకుంటారు అని కూడా అంటారు. ఎవరు ఏమన్నా కూడా అసలు శ్రీ మహావిష్ణువు నిద్రపోవటం ఏంటి, దేవుడు ఎక్కడైనా నిద్రపోతాడా అన్న అనుమానం చాలామందికి రావచ్చు. పూర్వం ఒకసారి యోగ నిద్రాదేవి మహావిష్ణువును గూర్చి ఎన్నో ఏళ్లు తపస్సు చేసింది. ఆవిడ తపస్సుకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. తన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన మహావిష్ణువును చూసి నమస్కరిస్తూ, స్వామి, అలసిన ప్రతి ఒక్కరిని నేను ఆవరిస్తాను. వాళ్ళ అలసటను తీర్చి మేల్కొన్నప్పుడు ఎక్కువ ఉత్సాహంగా మళ్ళీ పనిచేసేలాగా వాళ్ళ శరీరాన్ని ఉత్తేజపరుస్తాను. కానీ మీరు మాత్రం ఎల్లప్పుడూ మేల్కొనే ఉంటారు. మిమ్మల్ని ఆవరించే అవకాశం నాకెప్పుడూ కలగలేదు. ఇప్పుడు మీరే ఏది కావాలంటే కోరుకోండి అని అడుగుతుంది. కాబట్టి మీ శరీరంలో ఏదైనా ఒక భాగాన్ని ఆవరించే గొప్ప అవకాశాన్ని నాకు ఇవ్వమని అడుగుతున్నాను అని ప్రార్థిస్తుంది యోగ నిద్రాదేవి. అప్పుడు మహావిష్ణువు తన స్వరూపాన్నే ఊహించుకుంటూ నిద్రాదేవికి తన శరీరంలో ఏ అవయవాన్ని ఆలోచిస్తే అవకాశాన్ని ఇవ్వాలో చూస్తూ ఉన్నారు. తలపై కిరీటం ఉంది, చేతులకు కంకణాలు ఉన్నాయి, అరచేతుల్లో శంఖ చక్రాలు ఇంకా పంచాయుధాలు ఉన్నాయి. వక్షస్థలంలో లక్ష్మీదేవి ఉంది. ఇక పొట్టలో అయితే 14 లోకాలు ఉన్నాయి. ఇంకా నడుము కింద అయితే గరుడు ఉన్నాడు తనని కూర్చోబెట్టుకుని. ఒక్కొక్కసారి శేషుడు కూడా ఉంటాడు. ఆ స్థానాలను నిద్రాదేవికి వాళ్ళు వదిలిపెట్టరు. స్వామి కూడా వాళ్ళ నుంచి బలవంతంగా తీసుకోలేరు. ఎందుకంటే వాళ్ళు క్షణం స్వామి సేవ చేస్తున్నారు కాబట్టి అని అనుకుంటాడు స్వామి. చివరికి ఆయన రెండు విశాలమైన కళ్ళు తప్ప ఇంకా ఏ స్థలమూ లేదని గుర్తించి స్వామివారు నిద్రాదేవితో, కళ్ళలో మాత్రమే స్థలం ఉంది, అందులో నువ్వు సంవత్సరంలో కొన్నాళ్ళు నన్ను ఆవరించి ఉండొచ్చు అని చెబుతాడు స్వామి. స్వామి ఇచ్చిన వరానికి సంతోషించి అమితమైన ఆనందంతో ఆవిడ స్వామివారి కళ్ళను చేరుతుంది. శ్రీ మహావిష్ణువును నన్ను ఆయనలో నిక్షిప్తం చేసుకున్నారు అని ఆనందపడుతుంది. అప్పటినుంచి నిద్రాదేవి 4 నెలలు స్వామిని ఆవరించి ఉంటుంది. సంతోషంగా స్వామిని ఆవరించి ఆయనను నిద్రపుచ్చుతుంది.
ఆయన యోగ నిద్రకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవటానికి ప్రతి సంవత్సరం 4 నెలలు యోగ నిద్రలో ఉంటారు. అలా యోగ నిద్రలో ఉన్న స్వామివారు కార్తీక శుక్ల ఏకాదశి లేదా ద్వాదశి రోజు స్వామి నిద్ర నుండి మేల్కొంటాడు. ఆ రోజునే మనం క్షీరాబ్ది ద్వాదశి అని పండగలాగా జరుపుకుంటాం. శ్రీ మహావిష్ణువు తన యోగ నిద్ర నుండి మేల్కొని బ్రహ్మతో కలిసి తనకు ప్రియమైన తులసి వనంలోకి ప్రవేశిస్తాడు. అంతేకాకుండా ఈరోజు అమృతం కోసం దేవతలు దానవులు కలిసి పాలసముద్రాన్ని చిలికినటువంటి రోజు కూడా. అందుకే ఈ రోజును చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. ఈరోజు ఉసిరికాయ మీద నెయ్యి వత్తులు వేసి దీపాలు వెలిగిస్తారు. ఈరోజు తులసి కోట ముందు ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఒక ఉసిరి కొమ్మను తులసి చెట్టుతో పాటు గుచ్చి మహావిష్ణువు మహాలక్ష్మికి వివాహం కూడా జరిపిస్తారు. ఇంకా తులసీదేవి యొక్క కథను తెలుసుకుందాం. తులసి అన్ని మతాల ప్రజలు గౌరవించే అత్యంత పవిత్రమైన మొక్కలలో ఒకటి. మహావిష్ణువు ఆరాధనలో దాని ఉపయోగం కోసం, దాని ఔషధ గుణాల కోసం భగవద్గీతలో కృష్ణుడు ఒక ఆకు, పువ్వు లేదా నీటి చుక్కతో తాను సంతృప్తి చెందానని ప్రకటించినప్పుడు భగవంతుని ఆరాధనలో తులసి ఆకు యొక్క ప్రాముఖ్యత స్పష్టమవుతుంది. బృంద అని పిలువబడే ఆమె బృందావనంలోని తులసి మొక్కల మధ్య నివసించడానికి ఇష్టపడే కృష్ణుణ్ణి ఆకర్షిస్తుంది. ఒకసారి నారద మహర్షి శ్రీకృష్ణుడి భార్య సత్యభామను శ్రీకృష్ణుడి భార్య రుక్మిణి భక్తి కంటే కొంచెం తక్కువ అని ఎగతాళి చేశాడు. సత్యభామ అహంకారంతో వెంటనే భగవంతుణ్ణి సంతోషపెట్టడానికి ఏదైనా ఇస్తానని బదులిచ్చింది. నారదముని ఆమె మాటను నిరూపించడానికి భగవంతుని బరువుతో ఆమెకు ఏది కావాలంటే అది సమర్పించమని చెప్పాడు. కాబట్టి శ్రీకృష్ణుడు వచ్చినప్పుడు ఒక పెద్ద త్రాసు ఏర్పాటు చేయబడింది. సత్యభామ భక్తితో శ్రీకృష్ణుణ్ణి త్రాసులో ఒకదానిపై కూర్చోమని కోరింది. ఆమె ఆభరణాలన్నింటినీ మరొక త్రాసుపై పోసింది. ఆమె మరొక వైపుకు జోడించడం కొనసాగించింది. కానీ ఆమె ఎంత జోడించినా కూడా శ్రీకృష్ణుడు కూర్చున్న త్రాసు ఎల్లప్పుడూ తక్కువగానే ఉంటుంది. తన గర్వం తగ్గడంతో సత్యభామ తన ఓటమిని అంగీకరించి రుక్మిణికి స్థానమిచ్చింది. ఆమె తన ఆభరణాలన్నింటినీ తీసేసి ఒక తులసి ఆకును మాత్రమే ఉంచింది. ఇది అక్కడ ఉన్న వారందరినీ కూడా ఆశ్చర్యపరిపించింది. తులసి మహావిష్ణువుకు ఎలా అంత ప్రీతిప్రదమైందో పురాణాలు చెబుతున్నాయి.
గోకులంలో అనేది శ్రీకృష్ణుడి స్వర్గపు నివాసం. అతను తన భార్య రాధారాణితో కలిసి విశ్వమంతా పరిపాలిస్తాడు. సుధామ భగవంతుడికి ఇష్టమైంది మరియు బృంద రాధాదేవి ముఖ్య పరిచాలకులలో ఒకరు. ఒకరోజు రాసలీల సమయంలో రాధ భగవంతుణ్ణి బృందాకు దగ్గరగా ఉండమని కనిపెట్టింది. కృష్ణుడు అదృశ్యమయ్యాడు మరియు పేద బృంద భగవంతుడి నుండి అకస్మాత్తుగా విడిపోవటంతో బాధపడుతూ నేలపై పడిపోయింది. ఆమె ఈ స్థితిలో కనిపించినప్పుడు రాధ బృందాను భూమిపై జన్మించమని శపించింది. రాధాదేవి కూడా కృష్ణుణ్ణి అతని చేష్టలకు తిట్టింది మరియు సుధామ జోక్యం చేసుకొని రాధ కోపానికి గురైంది. అతను ధనవుడిగా జన్మించాలని కూడా శపించబడ్డాడు. తన తప్పును త్వరగా గ్రహించిన రాధాదేవి కృష్ణుడు మరియు సుధామలతో తుది ఐక్యతను దీవించి బృందాను భూమిలో వివాహం చేసుకుని గోకులానికి తీసుకురావాలని ఆశీర్వదించింది. భూలోకంలో జన్మించిన బృంద నారాయణ్ణి తన భర్తగా పొందడానికి ఘోరమైన తపస్సు చేసింది. బ్రహ్మదేవుడు ఆమెను ఆశీర్వదించి గోకులంలో తన పూర్వజన్మను వివరించి కశ్యప మహర్షి వంశంలో శంఖచూడగా జన్మించి సుధామను వివాహం చేసుకోమని కోరాడు. బ్రహ్మదేవుడు కూడా బృందకు ఆమె నారాయణుడితో ఐక్యమై గోకులానికి తిరిగి వచ్చి శ్రీకృష్ణుడికి ప్రియమైన వారసురాలని చెప్పాడు. విధి ప్రకారం శంఖచూడ బృందాను కలిశాడు మరియు ఇద్దరూ సంతోషంగా వివాహం చేసుకుని చాలా సంవత్సరాలు వైవాహిక ఆనందంతో గడిపారు. దేవతలపై యుద్ధం చేసి తమ ఆధిపత్యాన్ని నిరూపించుకోవాలని ఇతర అసురులు శంఖచూడను కోరారు. బ్రహ్మ ఇచ్చినటువంటి విష్ణువు రక్షను ధరించే వరకు ఎవ్వరూ కూడా తనను ఓడించలేరని బ్రహ్మ ఇచ్చిన వరంతో అజేయంగా ఆయుధాలు ధరించి తన భార్య పవిత్రంగా ఉండే వరకు దాని గురించి ఎటువంటి సందేహం కూడా తలెత్తకుండా శంఖచూడ దేవతలను ఓడించి వారి శక్తులను ఆక్రమించాడు. దాని ఫలితంగా వేదధర్మం క్షీణించి లోకాలన్నీ బాధపడ్డాయి. దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు నమస్కరించి శంఖచూడుడి బారి నుండి విముక్తి కోసం ప్రార్థించారు. అసురుని అంతం శివుడి నుండి వస్తుందని, అసురుణ్ణి ఓడించడంలో తానే కీలక పాత్ర పోషిస్తానని శ్రీ మహావిష్ణువు నిర్ణయించాడు. దురదృష్టవంతులైన దేవతల చేత సమీపించబడినటువంటి శివుడు శంఖచూడుడితో యుద్ధానికి వచ్చాడు. అతను ఆయుధానికి ఆయుధం మరియు దెబ్బకు దెబ్బ సరిపోల్చాడు. ఈ సమయంలో మహావిష్ణువు బ్రాహ్మణుడిగా రాక్షసుడిని సంప్రదించి తన తాయెత్తును భిక్షగా కోరాడు. దానిని శంఖచూడు సంతోషంగా ఇచ్చాడు. ఈలోగా మహావిష్ణువు శంఖచూడుడి వేషంలో బృందా వద్దకు వచ్చి తాను యుద్ధభూమి నుండి తిరిగి వచ్చానని ప్రకటించాడు. తాను మోసపోయాడని మరియు శ్రీమన్నారాయణుడు శంఖచూడుడి వేషంలో వచ్చాడనే విషయం తెలుసుకున్న బృంద తన ప్రభువును స్వాగతించి ఆయనతో ఐక్యమైంది. ఆమె భగవంతుని రాయిగా మారమని శపించింది. భగవంతుడు ఆమెను శాంతింపజేసి ఆమె ప్రార్థించినట్లుగానే ఆమె శ్రీ మహావిష్ణువుతో ఐక్యమవుతుందని బ్రహ్మ నుండి వరం పొందిన వరం గురించి ఆమెకు గుర్తు చేశాడు. ఆమె ఇప్పుడు లోకానికి తిరిగి వచ్చి కృష్ణుడు అతనిని పూలమాలగా అంటే తులసీధామ భూషణగా అలంకరించి ఉంటాడని కూడా ఆయన ఆమెను దీవించాడు. భూమిపై ఆమె అవశేషాలు అందమైన గంతతికి నదిగా అలాగే పవిత్రమైన తులసి మొక్కగా మారుతాయి. ఇది భగవంతుని పూజకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. అందువల్ల గంతకి నదిలో భగవంతుడు చిన్న నల్ల గులక రాళ్లుగా నివసిస్తున్నాడు. దీనిని నేటికీ కూడా సాలగ్రామంగా పూజిస్తారు. శివుడు శంఖచూడను సుధామగా గోకులానికి తిరిగి వచ్చి అక్కడ భగవంతుని సేవలో ఉండేలా ఆశీర్వదించాడు. అతని అవశేషాలు సముద్రాలలో చల్లాచెదురుగా పడి అందమైన శంఖాలుగా మారాయి. భగవంతుని పాద పద్మాలను పొందే ప్రయత్నంలో మనం అనేక జన్మలను దాటుతాం. మనం కీటకాలు, మొక్కలు, పక్షులు, జంతువులు మరియు అన్నింటికంటే ముఖ్యంగా మానవుల రూపాన్ని తీసుకుంటాం. మరియు మానవులుగా మన జీవితాల్లో చేసే తపస్సులను బట్టి మనం గంధర్వులం, దేవతలం మొదలైన వారిగా పరిణామం చెందుతాం. మన అన్ని జన్మలలో భగవంతుడు మన యజమాని మరియు దీనిని గ్రహించి భగవంతుని సేవకు అంకితమైతే మనం ఎల్లప్పుడూ ఆయనకు దగ్గరగా ఉంటాం. జరిగే ఏ చర్యలైనా పరమ సంకల్పం యొక్క ప్రతిబింబం. దానిని ఆయన దైవికంగా కృపగా అంగీకరించమని మనం ప్రార్థించవచ్చు. మనం రాక్షసిలా లేదా స్త్రీగా జన్మించవచ్చు, కానీ పరమాత్మ పట్ల ప్రేమ మన హృదయంలో పొందుపరిచితే అది చివరికి ఆయన వైపు మనల్ని నడిపిస్తుంది. కార్తీక మాసంలో 12వ అమావాస్య రోజున తులసిని పూజిస్తారు. ఈ రోజున ఉత్తాన ద్వాదశి లేదా బృందావన ద్వాదశి అంటారు. ఈ రోజున తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి దానిని పూలతో అలంకరించి తులసీదేవికి ప్రార్థనలు చేయటం వల్ల మనకు అపారమైన ఆనందం మరియు శ్రీకృష్ణుడితో అంతిమ ఐక్యత లభిస్తుంది.